ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీదేవి భాగవతం రెండవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. శ్రీదేవి భాగవతం అందరి స్కందంలో వివరణ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ సూతుడు ఇట్లా చెప్పడం ప్రారంభించాడు. ఇచ్చట నున్న మహాత్ములు వేదముల వలె ప్రసిద్ధమును మహా పుణ్యప్రదమునైన శ్రీదేవి భాగవత పురాణం విషయమును గురించి నన్ను ప్రశ్నించారు. అందుచే నేనెంతయో ధన్యుడను నేను ఎంతో ధన్యుడను అదృష్టవంతుడను పవిత్రవంతుడను అయ్యాను. కావున నేను ఇప్పుడు సర్వవేదార్థ సమ్మిళితమైన సకల శాస్త్రములందు ఆగముల ఆగమములందు ఉత్తమమైనదియు రహస్యమైనదియు అవు దేవి పురాణమును గురించి ఈ ఋషులకు వివరించబోతున్నాను. ఓ ద్విజోత్తములారా, మీకు వివరిస్తున్నాను. పరమ యోగులకు ముక్తి నొసంగి నదియు బ్రహ్మాదుల చేత సేవింపబడు నదియు స్తుతి పరులకు ముని ప్రవర్తలుచే ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ధ్యానింపబడు దగినదనియు సుకుమారమునగు శ్రీమద కిలాండేశ్వరియగు శ్రీ లలితాదేవి పాదపద్మములకు అభివాదనం ఆచరించి నవరస భరితము పురాణ శ్రేష్టమును శ్రీదేవి పేరుతో ప్రసిద్ధము అయిన శ్రీమద్దేవి శ్రీమద్దేవి భాగవత మహాపురాణమును పరమభక్తితో ఇప్పుడు రసోది రసోదంచితముగా రసయుక్తముగా మీకు చక్కగా వివరించబోతున్నాను. ఎల్ల వేద మార్గములందు ఆదిశక్తిగా, ఆత్మవిద్యగా, పరాశక్తిగా, సంసార పాశ విచ్ఛేదినిగా, సకల హృదయుని వాసినిగా, దుష్టుల కలవి గాని దుష్టులకు అలవిగానిదిగా దై శిష్టములు శిష్టములను నిశ్చల జ్ఞానమున తెలియజేయబడుతున్నది. కామదాయిని అయి తనరా తనరారు శ్రీ రాజరాజేశ్వరి మాకు ప్రత్యక్షమై సిద్ధులను చేకూర్చుగాక. తన త్రిగుణాత్మకమైన మాయాశక్తి చేత ఈ సకల చరాచర ప్రపంచములను సృజించి పెంచి ప్రళయ కాలమున సంహరించుచు లీలా వినోదం సలుపుచున్న విశ్వ సర్వ విశ్వమాతను మనసారా మదిలో సంస్మరిస్తున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ దేవీ భాగవతం యొక్క రెండవ అధ్యాయం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రెండవ అధ్యాయంలో సూత మహామునిని ఋషులు ఏమేమి కోరారు, ఆయన ఈ దేవి భాగవతం గురించి ఏమి వివరించాడనే విషయాన్ని ఇక్కడ ఇందులో తెలియబడింది. శ్రీ దేవి భాగవతం అనే స్కందముల యొక్క వివరణ గురించి ఇక్కడ ఈ రెండో అధ్యాయంలో చెప్పబడింది. శ్రీ సూత మహాముని ఇల్లు ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఇచ్చట ఉన్న మహాత్ములు వేదముల వలె ప్రసిద్ధమైన మహాపుణ్యములైన శ్రీదేవి భాగవత పురాణమును విషయమును గురించి తెలుసుకోవటకే నన్ను ప్రశ్నించారు. అందుచే నేనెంతయో ధన్యుడను, అదృష్టవంతుడను, పవిత్రుడను అయి ఉన్నాను. కావున నేను ఇప్పుడు సర్వ వేదార్థ సమ్మిళితమును సకల శాస్త్రములందు ఆగముల ఆగమములందును ఉత్తమమైనదియు రహస్యమైనదియు నగు అయిన శ్రీదేవి పురాణమును ఇక్కడ ఈ మునులకు వివరించెదను. ఓ ద్విజోత్తములారా, పరమయోగులకు ముక్తి నొసంగునదియు బ్రహ్మ వేదముల చేత సేవింపబడునదియు స్తుతి పరుగుల పరు స్తుతి సేవింపబడినదియు స్తుతిపరులకు ముని ప్రవర్తుల ప్రవరులచే ఎల్లప్పుడూ ధ్యానింపబడదగినదియు సుకుమారమునకు శ్రీమద శ్రీమద ఖిలాండేశ్వరీయగు శ్రీ లలితాదేవి పాదపద్మముల కవివందనము ఆచరించు నవరసభరితము పురాణ శ్రేష్టమును శ్రీదేవి పేరుతో ప్రసిద్ధమునగు శ్రీ శ్రీమద్దేవి భాగవత మహాపురాణమును పరమభక్తితో ఇప్పుడు రసో రసోదంచితముగా మీకు చక్కగా విపులంగా వివరిస్తాను. ఎల్ల వేద మార్గములందు ఆదిశక్తి ఆత్మవిద్యగా, పరాశక్తిగా, సంసార పాశ విచ్ఛేదినిగా, సకల హృదయాన్ని సకల హృదయ నివాసినిగా, దుష్టుల కలి కలవిగానిదై శిష్టులను శిష్టం శిష్టములను శిష్టమునులను నిశ్చల ధ్యానమును తెలియబడుతున్న తెలియ తెలియబడునది. కామద కామదాని అయి తన తరారు శ్రీ రాజరాజేశ్వరి మాకు ప్రత్యక్షమై సిద్ధులను చేకూర్చుగాక. తన త్రిగుణాత్మకమైన మాయాశక్తి చేత ఈ సకల చరాచర ప్రపంచములను సృజించి పెంచి ప్రళయ కాలమున సంహరించుచు లీలా వినోదము చలుపుతున్న సర్వ విశ్వాత్మను విశ్వమాతను మన మనసారా మదిలో స్మరింతును. ఈ కరంబడు జగ జగంబునెల్లా బ్రహ్మయే సృజించనను నుండి లోకమున వ్యాప్తిలో ఉన్నది. వేద వే వేదవిధులు పురాణవేత్తలు వేదవేత్తలు పురాణవేత్తలు ఈ విషయమును ఇలా చెప్ప ఇలా వివరించారు. కానీ ఆ బ్రహ్మయు విష్ణుని నాభి కమలము నుండియే జన్మించాడు. అతడా విష్ణుని ప్రేరణ చేతనే విశ్వ సృష్టికి చేయడం ప్రారంభించాడు. కనుక బ్రహ్మయును సృష్టి కార్యమును సృష్టి కార్యము చేయడంలో పరాధీనుడే. ప్రళయకాలమున విష్ణువు శేషశయ్యపై పవళించగా అతని బొడ్డు నుండి కలువ ఉద్భవించెను. ఆ విష్ణువు ఆధారము వేయి పడగల శేషపడి అని మనకు తెలిసి ఉన్నది కదా. కనుక విష్ణువే విశ్వసృష్టికి ఆధారమని ఎట్లు చెప్పగలము? ఆ మహాసాగర మందలి జలము రసమయమైనది. ఆ రస మేయాధారమును లేక నిలువజాలదు. మాయాశక్తి స్వరూపిణియగు విశ్వజననియే ఆ జలముల కాధారభూతరాలు. నేను ఆ విశ్వకారణము యగు తల్లినే శరణు వేడుకొనుచున్నాను. యోగ నిద్రలో ఉన్న విష్ణుని విష్ణు భగవానుని కాంచి న నలువయే దయామయుని ప్రస్తుతించి ఆమెను ప్రసన్నురాలిగా చేసుకొనేను చేసుకొనిన ఆ దయామృత తరంగిణి నేను శరణు పొందుతున్నాను. ఆ స సగుణ నిర్గుణ స్వరూపిణి మాయామయి ముక్తి ప్రదాయిని యగు తల్లినే ధ్యానించి సంపూర్ణ దేవీ భాగవత మహాపురాణమును మీకు వివరించబోతున్నాను. మునులారా, మీరు మీరు ఈ విషయాన్ని కడు శ్రద్ధగా వినండి. శ్రీదేవి భాగవత మహాపురాణమును పుణ్యకరమైనది, ఉత్తమోత్తమమైనది. ఇందు పదు పద్దెనిమిది వేల శ్లోకములు కలవు. పన్నెండు పన్నెండు స్కందములు, మూడు వందల పద్దెనిమిది అధ్యాయములు కలవు. మూడు వందల పద్దెనిమిది అధ్యాయములు కలవు. దీనినే శ్రీ వ్యాస భగవానుడు ప్రవచించి ప్రకాశింపజేశాడు. శ్రీదేవి భాగవత పురాణము నందు ప్రథమ స్కందమున ప్రథమ స్కందమునందు ఇరవై, రెండవ స్కందమున పన్నెండు, మూడవ స్కందమునందు ముప్పై, నాలుగవ స్కందమున ఇరవై ఐదు, ఐదవ స్కందమున ముప్పది ఐదు, ఆరవ స్కందమున ముప్పై ఒకటి, ఏడవ స్కందమున నలభై నలభై, ఎనిమిదవ స్కందమున ఇరవై నాలుగు, తొమ్మిదవ స్కందమున యాభై, పదవ స్కందమున పదమూడు, పన్నె పదకొ పదకొండవ స్కందమున ఇరవై నాలుగు, ద్వాదశ స్కందమున పద్నాలుగు అధ్యాయములు కలవు. మొత్తం ఈ మహాపురాణము పదిన పద్దెనిమిది వేల శ్లోకములు గలదిగా శ్రీ వ్యాస మహామునిచే రచింపబడినది. ఇది సర్గము, ప్రతిసర్గము, వంశము, మన్వంతరము, వంశానుచరితమునను ఐదు లక్షణములతో విరరాజు విరాజిల్లుచున్నది. ఆ పటాభట్టారికాయే నిత్య నిర్గుణ నిర్వికల్ప శివస్వరూపిణి. విశ్వధార యోగ జ్ఞమ్య తురియ అనగా సాత్విక రాజస తామస శక్తిత్రయము కంటే విశిష్టమగు పరబ్రహ్మ రూపిణి. ఆ విశ్వవాపిని యొక్క సాత్విక రాజస తామస శక్తులే శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాసరస్వతి, శ్రీ మహాకాళి అను శ్రీ త్రయము స్వరూపమున స్వరూపముగా స్వరూపమున ముగ్గురు మూ మూలపుటమ్మలుగా నొంది రూపుదాల్చి ఉన్నవి. ఆ మూడు శక్తులే ఈ సృష్టికి నిమిత్తమై దివ్య దేహములు దాల్చును. అట్టి రూపములు దాల్చు లక్షణమునే శాస్త్ర కోవిదులు సర్గమని పేర్కొన్నారు. ఆ ముత్తైదు రంగు ఆ ముత్తైదు రంగులకు శక్తులకు శక్తుల కారణమునే విష్ణు, బ్రహ్మ, మహేశ్వరులు కూడా ఉద్భవించారు. వీరి వల్లనే సృష్టి పాలన సృష్టి పాలన లయములు నిరంతరముగా జరుగుతున్నాయి. ఈ మూర్తి త్రయోద్భవ వృత్తాంతమునే ప్రతిసర్గ అంటారు. సూర్యచంద్ర వంశజులైన రాజుల వంశ చరితమును, హిరణ్యకశ్యపాదుల చరిత్రమును తెలుపు లక్షణమునకు వంశమని పేరు. స్వయంభువుడు మొదలగు మనువుల వంశములను వారి జీవితకాల పరిణామములను అభివర్ణించుట మన్వంతరము అనబడుతుంది. ఆ మనువేల వంశకథల ఆ మనువుల వంశకథల గూర్చి తెలుపుటకు వంశానుచరిత మనంబరగు అని పిలువబడుతుంది. ఇవియే పురాణముల యందు ఉండవలసిన పంచలక్షణములు. తల్లి శ్రీ ముందు ముందు ముందుగా శ్రీ వ్యాసమహాముని శ్రీ మహాభారతేతిహాసములను రచించారు. అది వేదసారము పంచమ వేదముగా ప్రసిద్ధి చెందింది. అందు నూట ఇరవై ఐదు వేల శ్లోకములు ఉన్నాయి. శౌనకులు ఇట్లని, ఓ సూత మహాముని, నీవు సర్వజ్ఞుడవు. ఆ పురాణములన్నీ లన్నీ ఎన్ని ఉన్నాయి? వాటి పేర్లేమిటి? వారిని అన్నిటినీ పూర్తిగా మాకు విపులంగా వివరించమని కోరుచున్నాము. మాకు వారిని వివరించి తెలుపుము. కలికాలం వలన భయమున మేమి నైమిషారణ్యము నందు నివసించుతున్నాము. ఇది పావన క్షేత్రము. మునువు బ్రహ్మ తన మనోమయ చక్రమును మాకు ప్రసాదించి ఇట్లు చెప్పాడు. మీరు ఈ చక్రం వెంట పయనించండి. ఈ చక్రము నేమి బండి కంటి కమ్మి ఎచ్చోట, ఈ చక్రము యొక్క బండి కమ్మి ఉంటుంది కదా, అది ఎచ్చోట జారిపడను అచ్చట పవిత్రమైనదిగా మీరు గుర్తించండి. ఆ చోట కలి ప్రవేశము జరగ జాలదు అని విషయాన్ని తెలుసుకోండి. సత్యయుగం మరల వచ్చే వరకు మీరు ఆ ప్ర పవిత్ర క్షేత్రమందే ఉండి మీ నిత్యకర్మానుష్ఠానాలు యజ్ఞయాగాదులు చేసుకోండి. మేము ఆ బ్రహ్మవాక్కులు విని సకల లోకములు చూడ ఆ చక్రము తిప్పుచు దా ఆ చక్రం వెంబడి మేము వెంబడించాము. అది తిరిగి తిరిగి ఈ ప్రదేశానికి వచ్చి వచ్చాను. వెంటనే ఆ బండి కంటి కమ్మి చూచుచుండగానే ఈ ప్రదేశంలో పడిపోయింది. చక్రనేమి శీర్ణమై పడిన స్థలమగుట చేత ఈ క్షేత్రము నైమిషమని ప్రసిద్ధి కాంచినది. ఇది పరమ పావనమైన పుణ్యక్షేత్రము. ఈ పావన స్థలమున కలి ప్రవేశము జరగజాలదు. ఈ కారణము చేతనే మహాత్ములు, సిద్ధులు, మునులు మేమును కలిసి బ భయపీడితులమైన మై ఇచ్చోటనే ఈ ప్రదేశంలోనే నివాసం ఏర్పరచుకున్నాము. సత్యయుగము సమీపించే వరకు మేము ఇచ్చటనే జీవిస్తూ నిత్యకర్మానుష్ఠానం చేస్తూ పశుహింస లేని పురోడశాది యాగములు ఉనరించుచు మా జీవితకాలం గడుపుకొంచున్నాము గడుపుకుందుము. సూతముని సూతముని పురుషోత్తమ, మా పూర్వ పుణ్య విశేషమును నీవు ఇచ్చటకు మా పూర్వపుణ్య విశేషం చేత మీరు ఇచ్చటకు అర్ధించి మాకు దర్శనమిచ్చారు. మాకు బ్రహ్మ సంహితము పరంపావనము అగు పురాణము గురించి వివరించము విశదంగా. మీరు దీశాలియు మహాభక్తయు మీరు. మేము ఇతర విషయ చింతన మాని ఏకాగ్ర చిత్తంతో పురాణములను వినడానికి ఉత్సాహంగా ఉన్నాము. పవిత్రము నిత్య కళ్యాణప్రదము వేద సంహితము అగు ఆ శ్రీదేవి భాగవత పురాణము మాకు వివరంగా వినిపించి నీవు మా తాపత్రయములను లేక దీర్ఘాయుష్కుడవై తీర్చి దీర్ఘాయుష్కుడవై జీవింపుము. ఆ వ్యాస మహర్షి ధర్మార్థ కామమోక్షముల గూర్చియు మహావిద్యను గురించియు నా పురాణమునందు పరిపరి వర్ణించాడు. అట్టి దానిని మాకు వినిపించుము. ఆ మునీంద్రుడు చెప్పిన మను సుమనోహరము పరమ పావనము రసభరితమునకు కథలెంత విన్నను మాకు తనివి తీరుటలేదు. సకల సద్గుణములకు పాత్రమైనదియు పవిత్రమైనదియు శ్రీ జగన్మాత యొక్క లీలా నాట్యములతో విచిత్రమైనదియు సమస్త పాప రాశులను పటాపంచలు చేయునదియును ఎల్లరి ప్రతి ఒక్కరి కోర్కెలను తీర్చున్నది యునైన శ్రీ భగవతి అను దేవి పేర తో ప్రసిద్ధి చెందిన శ్రీదేవి భాగవతమును మాకు దయతో వివరింపుము అని మునులు సూత మహాముని వేడుకుంటున్నారు. ఇది శ్రీదేవి భాగవతం మొదలు ప్రథమ స్కందంలో ద్వితీయాధ్యాయం సమాప్తము. తర్వాత అధ్యాయాల్లో మనం మిగతా విషయాలు తెలుసుకుందాం. శుభమస్తు.